నేను డెలివరీ రూమ్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇంకా అత్తయ్య వాళ్ళందరూ బయట అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా నేను వెళ్ళిన ఒక టెన్ మినిట్స్కి ఎనస్థీషియన్ వచ్చి ఎనస్థీషియా అయితే ఇచ్చేశారు. నాకు సీ సెక్షన్ అయితే చేశారు. డెలివరీ వచ్చేసి నార్మల్ డెలివరీ అయితే కాదని నేను కన్సీవ్ అయినప్పుడే తెలుసు నాకు. ఇంకా బేబీ సౌండ్ అయితే బేబీ అయితే ఫుల్ ఏడుస్తూ బయటకు వచ్చింది. అంటే అది బేబీ బాయా గర్లా అనేది నాకైతే తెలీదు. ఇంకా నాకు ఆత్రం కదా, మేడం మేడం బేబీ బాయా గర్లా, బేబీ బాయా గర్లా అంటే, అమ్మ బేబీ బాయ్ పుట్టారు, బేబీ హెల్తీగా ఉన్నారా ఏంటి అని చెప్పి ఎక్స్ట్రా ప్రశ్నలు అడిగాను నేనైతే డాక్టర్ని. ఆ పాప విసుక్కోకుండా చాలా పేషెన్స్ తోటి అయితే చెప్పారు. ఇంకా మా వారైతే బాబు ఏడుపు వినిపించే టయానికి వచ్చేసారంట. బ్లడ్ కోసమని వెళ్ళి ఇంకా నేను నేను వెళ్ళిపోతున్నాను, మా డా మా మామయ్యకి అయితే చెప్పేశారంట, నువ్వే తీసుకురా నేను వెళ్ళిపోతున్నాను, అక్కడ డెలివరీకి వెళ్ళిపోయింది, నేను లేకపోతే టెన్షన్ తీసుకుంటుంది, నేను బేబీని చూడాలని చెప్పి మా వారైతే ఫాస్ట్గా వచ్చేసారంటండి. అసలు ఎంత ఫాస్ట్గా వచ్చేసారో, అదొక ప్రేమ కదా తల్లిదండ్రులకి బిడ్డల మీద. ఇంకా అప్పుడు మాకు నాకు మదర్హుడ్ అయితే స్టార్ట్ అయిపోయింది నా లైఫ్లో.